హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం పర్ఫెక్ట్గా బోట్ నెక్ కటింగ్ అనేది front deep neck, back boat neck design అనేది కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. నార్మల్ బ్లౌజ్ ఆది ఇచ్చినప్పుడు ఫుల్ షోల్డర్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా బోట్ నెక్ అనగానే చాలా డౌట్స్ వస్తాయండి. ఫుల్ షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, షోల్డర్ మెజర్మెంట్ తీసుకోకపోతే ఎలా మార్క్ చేసుకోవాలి, చంక డౌన్ ఎలా పెట్టుకోవాలి, బోట్ నెక్లో బ్యాక్ డిజైన్ పెట్టినప్పుడు బటన్ పెట్టుకోవాలన్నా హుక్ పెట్టుకోవాలన్నా చంక దగ్గర పట్టినట్టు ఉండకుండా ఫ్రీగా కంఫర్ట్గా ఎలా ఉంటుంది, ఇన్ని డౌట్స్ వస్తాయి కదా. అన్ని డౌట్స్ ఈ ఒక్క వీడియోలో క్లియర్ అవుతాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏ సైజు వారికి ఎలా పెట్టుకోవాలి కొలత అనేది వివరంగా చెప్తాను. క్లాత్ అయితే నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకున్నానండి. మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి వచ్చేసి హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అండి, టెన్ ఇంచెస్ హ్యాండ్స్ కాబట్టి మీటర్ లైనింగ్ అనేది కంపల్సరీ. ఇప్పుడు చివర సమానంగా ఉండే విధంగా క్లాత్ని కట్ చేసుకొని కింద వైపున నడుం పట్టి జాయిన్ చేస్తాం కదా, అందుకోసం ఒక పావించ్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ యొక్క హైట్ కొలవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ ఉంది కదా, అక్కడ వరకు హైట్ అనేది కొలవాలి. పదిహేను ఇంచులు వచ్చిందండి నాకు. పైన షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని పదిహేనున్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పదిహేనున్నర ఇంచులు ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ మార్క్ చేసాం కదా, బ్లౌజ్ యొక్క లూజ్ మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ యొక్క లూజు ఆది బ్లౌజ్ తీసుకొని కాజల పట్టి వదిలేసి ఇలా టైట్గా పట్టుకొని ఉక్సులు పట్టి వరకు కూడా టేప్తో టైట్గా పట్టుకుని కొలవాలి. నాకు థర్టీ ఇంచెస్ వచ్చిందండి. నడుం చుట్టుకొలత థర్టీ ఇంచెస్ అయినప్పుడు థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం, మీ నడుం లూజ్ ఎంత వచ్చిందో దానికి నాలుగో భాగం అనేది మీరు మార్క్ చేసుకోవాలి. నాకు ఏడున్నర ఇంచులు వచ్చింది. ముప్పై ఇంచుల్ని నాలుగు మడతలు వేసేసిన టేపు ఏడున్నర ఇంచులు వస్తుందండి. మీరు అలా కూడా చూసుకోవచ్చు. వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి డాట్స్ కోసం, ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి ఖర్చు కోసం. మీకు ఇప్పుడు నడుం లూజు పొడవు అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి? పైనుంచి కిందకి ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక డాట్ పెట్టాను, అక్కడ ఆ డాట్ తిన్నంగా మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలి? నడుం లూజ్ని బేస్ చేసుకుని. నడుం లూజ్ ఎంత వచ్చింది? నాలుగో భాగం చూడండి, ఏడున్నర ఇంచులు వచ్చింది. నడుం లూజ్ ఎంత వచ్చిందో దానికి నాలుగో భాగానికి రెండు ఇంచులు కలపండి, ప్లస్ టూ అంటే ఏడున్నర నడుం లూజ్ వచ్చింది కాబట్టి రెండు ఇంచులు కలిపితే తొమ్మిదిన్నర ఇంచులు. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచులు అన్నమాట. మీకు అర్థమైంది కదా. మీరు ఎవరైనా సరే నడుం లూజులో నాలుగో భాగానికి రెండు ఇంచులు కలపండి. వేటికి? Boat neck, collar neck, high neck బ్లౌజులకి అయితే ఇలా రెండు ఇంచులు చెస్ట్ లూజ్కి కలపాలన్నమాట నడుం లూజ్ని. అదే నార్మల్ నెక్ అనుకోండి, నడుం లూజ్లో నాలుగో భాగానికి వన్ ఇంచ్ కలిపితే సరిపోతుంది. నార్మల్ డీప్ నెక్కి నడుం లూజులో నాలుగో భాగానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. Boat neck, high neck, collar neck బ్లౌజులకు నడుం లూజులోని నాలుగో భాగానికి రెండు ఇంచులు కలపండి. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేశాను కదా. ఇప్పుడు షోల్డర్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఏ సైజు వాళ్ళకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి చూడండి. నడుం లూజు నడుం లూజు బేస్ చేసుకునే ఉంటుంది అంతా కూడా. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇలా నడుం లూజ్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాలి? సెవెన్ ఇంచెస్ పెట్టాలి. ఓకే, ఇలా నడుం లూజ్ వచ్చిన వాళ్ళకి షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. ఇంకా చంక చంక డౌన్ ఎంత పెట్టాలి? అది కూడా సెవెన్ ఇంచెస్ పెట్టాలి. మీకు అర్థమైంది కదా? నెక్స్ట్ ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు నడుం లూజ్ ఉందనుకోండి, వాళ్ళకి షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టండి. చంక డౌన్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టండి. ఓకే, మీకు అర్థమైంది కదా? నెక్స్ట్ ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు ఇలా ఉంటే పెద్ద బ్లౌజ్ అండి. నడుం లూజు ఇలా వస్తే పెద్ద బ్లౌజు ఎయిట్ ఇంచెస్ షోల్డర్ పెట్టండి. చంక డౌన్ మాత్రం ఏడున్నర ఇంచులే పెట్టండి. చంక డౌన్ పెంచొద్దు ఇంకా అక్కడ. మీకు అర్థమైంది కదా? చూడండి, నడుం లూజు ఇలా వచ్చిన వాళ్ళకి seven inches shoulder, seven inches చంక డౌను. ఇదిగోండి ముప్పై మీద ముప్పై మూడు వరకు వచ్చిన వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ పెట్టండి చంక డౌను షోల్డర్ కూడా. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉంటే ఎయిట్ ఇంచెస్ షోల్డర్ పెట్టండి, సెవెన్ అండ్ హాఫ్ చంక డౌన్ పెట్టండి. ఇది మీకు బండ గుర్తు, మీరు ఎవరిని అడగక్కర్లేదు. మీరు ఈ ఫార్ములాతో చక్కగా బోట్ నెక్ అనేది ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు నడుము లూజు నాలుగో భాగం ఎంత వచ్చింది చూసారా? ఏడున్నర, అంటే ఫుల్గా ముప్పై ఇంచులు. నాకు నడుము లూజు ముప్పై ఇంచులు వస్తే ఎంత పెట్టమని చెప్పాను? ఏడున్నర ఇంచులు పెట్టమని చెప్పాను. సో నాకు ఇప్పుడు నడుము లూజు ముప్పై ఇంచులు కాబట్టి ఏడున్నర ఇంచులు షోల్డర్ పెట్టుకున్నాను. చంక డౌన్ కూడా ఏడున్నర ఇంచులు. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ ఏడున్నర ఉంది కదా, ఇక్కడ కూడా ఏడున్నర ఉండేటట్టు చూసుకోండి, కరెక్ట్గా ఉండాలి. ఇలా మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మీకు అసలు ఏమీ అర్థం కాదు, మీ మధ్యలో చెప్పే టిప్స్ కూడా మిస్ అవుతారు మీరు. ఓకేనా? ఇప్పుడు నార్మల్ బ్లౌజులకైతే ఇదిగోండి ఇలా చంక డౌన్ మార్క్ చేస్తాం కదా స్కేల్తో ఇలాగా. ఇక్కడ ఇలా బోట్ నెక్ బ్లౌజులకి, హై నెక్ బ్లౌజులకి ఇదిగోండి ఇలా మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకు ఇలా చేయాలనేది కూడా చెప్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ మనం ఎక్కువ పెడతాం, నార్మల్ బ్లౌజుల కన్నా ఎక్కువ పెడతాం. ఇక్కడ కూడా అంతే వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ముడతలు వచ్చేస్తాయి. సో అందుకని మనం ఈ విధంగా తగ్గించుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు మిడిల్లో వన్ ఇంచ్ పెట్టండి. వన్ ఇంచ్ పెడితే సరిపోతుంది. ఇలా రౌండ్గా తీయండి చంక కోసం.
ఓకే, ఇక్కడ వచ్చేసి చివర మనకు high neck blouse, collar neck blouse, boat neck బ్లౌజులకి half inch అనేది తగ్గించాలన్నమాట. నెక్ దగ్గర కాదండి, చంక వైపున షోల్డర్ దగ్గర చివరి వైపున తగ్గించాలి. ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మార్క్ చేసుకుందాం. నార్మల్గా బోట్ నెక్లకైతే నాలుగు, నాలుగున్నర, మూడున్నర అలా పెడతాం కదా, నేను అలా పెట్టట్లేదండి ఇప్పుడు. ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ కూడా బోట్ నెక్ అయితే అలా పెట్టాలండి. ఇప్పుడు నేను back boat neck, front deep neck కాబట్టి మూడు పావు ఇంచెస్ పెడుతున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు నెక్ విడ్త్ మూడు పావు ఇంచెస్ మాత్రమే పెట్టానండి, ఫ్రంట్ డీప్ పెట్టాలనుకుంటున్నాను కదా అందుకోసం. ఇప్పుడు ఇటు చివర మనకి హాఫ్ ఇంచ్ తగ్గించామండి, చంక వైపునకు మార్క్ చేసాం కదా. ఇప్పుడు నడుం లూజులో నాలుగో భాగం ఎంత వచ్చిందో అంతా మనకి చంక లూజు రావాలండి. మీరు బండ గుర్తుగా పెట్టుకోండి, ఇది నడుం లూజులో నాలుగో భాగమే మనకి చంక లూజు. మనకి ఇక్కడ కొలిచి చూసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి చంక రౌండ్ని. ఇప్పుడు చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి కొలుస్తున్నాను, ఎందుకంటే షోల్డర్ జాయింట్ కుదిలేసానండి. ఇదిగోండి ఇలా పెట్టి ఈ లైన్ ఇలాగే పెట్టి కొలుస్తున్నాను. ఏడు ఏడున్నర రావాలి మనకి, కానీ నాకు ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చేసింది, అంటే మనకి ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు తగ్గించాలి. ఎలా తగ్గించాలి అది కూడా జాగ్రత్తగా చూడండి. ఈ ఈ రౌండ్ ఉంది కదా, ఈ రౌండు ఇలా పైకి మార్చేయండి, కొంచెం ఒక గీత పైకి మార్చేస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు మళ్ళీ కొలిచి చూద్దాం. మన చేతుల్లోనే ఉందండి అంతా. జస్ట్ ఇది రౌండ్ ఎక్కువైతే పైకి కిందకి కావాలి, తక్కువైతే పైకి రావాలన్నమాట. మీకు అర్థమైంది కదా. ఇదిగోండి ఇలా ఇప్పుడు కొలిచాను చూడండి, ఏడున్నర ఇంచులు వచ్చేసింది అనమాట. ఏమీ లేదండి, మనకి ఎక్కువగా వచ్చేసింది కదా చంక లూజు, కావాల్సినంతకన్నా ఎక్కువ వచ్చేసింది కాబట్టి కొంచెం రౌండ్ పైకి మార్క్ చేసుకున్నాం. అదే తక్కువ అనుకోండి కిందకి మార్క్ చేసుకోవడమే. మనం ఒకసారి కొలిచి చూసుకుంటే మనకి అడ్జస్ట్ చేసుకోవడం మనకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏడున్నర ఇంచులు మనకు వచ్చేసింది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఖచ్చితంగా నడుము లూజులో నాలుగో భాగమే ఎవరికైనా సరే చంక లూజ్ అండి, బండ గుర్తుగా పెట్టేసుకోండి. అది మనం ఇలా కొలిచి చూసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇప్పుడైతే మూడున్నర ఇంచులు నెక్ డౌను, ఇక్కడ మూడు పావు ఇంచులు డౌన్ వచ్చేసి మూడున్నర, విడ్త్ వచ్చేసి మూడు పావు. ఇలా స్కేల్తో డ్రా చేసుకుని ఇలా ఇలా రౌండ్గా తీయండి. మరీ డీప్ రౌండ్ తీయకండి, ఇలా నార్మల్గా రౌండ్ తీస్తే సరిపోతుంది. ఇప్పుడు నడుము ఎంత ఉందనేది ఆది బ్లౌజ్ తీసుకుని కొలవండి. మీకు నడుము ఆది బ్లౌజ్ని బట్టే మార్క్ చేసుకోండి. వాళ్ళు ఏమన్నా డీప్ పెట్టమంటే కిందకి దించాలి, లేకపోతే అంతే. నాకు ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చిందండి, అంతే ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మూడున్నర పెట్టి మూడు పావు పెట్టాం కదా, ఇక్కడైతే మూడున్నర పెడుతున్నాను. చూడండి ఇక్కడ వెడల్పు ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ కస్టమర్ చాయిస్ అండి, నాలుగించులు కూడా పెట్టుకోవచ్చు కింద వైపున. ఎక్కువ విడ్త్ కావాలంటే నాలుగించులు పెట్టుకోవచ్చు, పావు తక్కువ నాలుగించులు పెట్టుకోవచ్చు. నేను మూడున్నర పెట్టాను. ఇలా పై వైపునకు రెండు ఇంచులు మార్క్ చేయండి.
ఇప్పుడు ఆ రెండించుల దగ్గర మార్కింగ్ దగ్గరికి ఇలా రౌండ్గా ఇలా డ్రా చేయండి. జస్ట్ చిన్నగా రౌండ్గా డ్రా చేయండి. ఇక్కడ ఈ బాక్స్లో మీకు కావాల్సిన షేప్ అనేది డిజైన్ చేసుకోవచ్చండి, బోట్ నెక్ డిజైన్స్. నేనైతే కస్టమర్ నాకు ఒక పిక్ షేర్ చేశారు. ఆ షేర్ చేసిన పిక్లో ఉన్న మోడలే నేను పెట్టాలనుకుంటున్నాను. సో హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చాను చూసారా, అది బటన్ పెట్టుకోవాలన్నా ఉక్సులు కాజాల కన్నా లేకపోతే డోరీ స్టిచ్ చేయాలన్నా మనకి అది చిన్నగా ఖర్చు కోసం ఉంటుందని చెప్పేసి అలా పెట్టానండి. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఎన్ని కోణాలు తిరుగుతుందా కరువు అనేది చూస్తున్నాను. నాకు ఎన్ని వస్తున్నాయి అనేది వన్ టూ త్రీ ఫోర్ ఇంతవరకు ఇలా డ్రా చేసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఇంకా పెద్దగా తీసుకుని త్రీ మాత్రమే పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చండి, మీ చాయిస్. నేను ఈ విధంగా అయితే డ్రా చేశాను. నేను నెక్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేయట్లేదండి, బక్రం క్లాత్ మీద కటింగ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. మీకు ఇప్పుడు ఏం డౌట్స్ లేవని అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. షోల్డర్ వచ్చేసి ఏడున్నర పెట్టాను, చంక డౌన్ ఏడున్నర పెట్టానండి. మీరు నేను చెప్పిన ఫార్ములాతో కటింగ్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది అర్థమైతే ఏ సైజు వాళ్ళైనా సరే మీకు బ్లౌజ్ కుట్టమని బోట్ నెక్ ఇస్తే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయగలుగుతారు. ఒక బండ గుర్తులా పెట్టేసుకోండి, నేను చెప్పినవైతే నోట్ చేసుకున్నా పర్వాలేదు. చాలామంది షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, చంక డౌన్ ఎవరికి ఎలా పెట్టాలని చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయని నేను వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేద్దాం. ఇందుకోసం క్లాత్ని మన వైపుకి తిప్పుకోవాలి. ఓపెన్ అనేది మన వైపు పెట్టుకొని ఇలా ఉక్సులు కాజాల పట్టీ కోసం ఒక పావించ్ లైన్ డ్రా చేసుకోండి. అక్కడికి బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తాను. మీరు క్రాస్ బెల్ట్ అనేది జాయిన్ చేయకపోతే కనుక మీరు ఫోల్డింగ్ చేయొద్దండి. నాకు అయితే బెల్ట్ అనేది పెట్టి ప్రిన్స్ కట్ పెట్టమన్నారు. కొంతమంది బెల్ట్ లేకుండానే డైరెక్ట్ ప్రిన్స్ కట్ ఉంటుంది. వీళ్ళైతే షేప్ బెల్ట్ పెట్టమని అడిగారు కాబట్టి కింద ఫోల్డింగ్ చేశాను టూ ఇంచెస్. ఉక్సులు కాజాలు పట్టి ఖర్చు కోసం ఒక పావించ్ లైన్ అయితే వదిలేశాను కదండి. మిగతా అంతా యాజ్ it is draw చేసేసుకున్నాను. ఇప్పుడు మనం చంక దగ్గర నెక్ దగ్గర అనేది చేంజ్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో. ఇదిగోండి చంక దగ్గర ఇలాగా బాక్స్ అనేది ఇచ్చుకుని అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా రౌండ్గా ఎక్కడ తిరుగుతుందో చూసుకుని అక్కడ ఇలాగా రౌండ్గా తీసుకోవాలి. ఇలా ఇలా పైకి కలిపేసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి కదా అదనమాట. ఇప్పుడు నెక్ నెక్ మనం బోట్ నెక్ అని అడగలేదండి వాళ్ళు, ఫ్రంట్ కొంచెం డీపే కావాలన్నారు. మరీ డీప్ కట్టర్ కానీ మామూలుగా అయితే boat neck three three and half పెడతాం కదా, అలా అయితే వద్దన్నారు. నేను కొంచెం డీప్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను.
ఫైవ్ అండ్ హాఫ్ అయితే నేను ఇలా మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేయాలంటే ఖచ్చితంగా మనం పైన మూడు పావు ఇంచులే పెట్టాలండి. బోట్ నెక్ కదా అని నాలుగించులు పెట్టొద్దు. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అయితేనే మీరు నాలుగించులు పెట్టండి. ఇలా ఫ్రంట్ డీప్ పెట్టాలనుకున్నప్పుడు మూడు పావు ఇంచులు విడ్త్ అనేది తీసుకోండి. నేను మూడు పావు ఇంచులు విత్ విడ్త్ తీసుకొని ఐదు ఇంచులు డౌన్ మార్క్ చేశాను. ఐదున్నర ఇంచులు అండి, సారీ ఐదున్నర ఇంచులు అయితే నెక్ డౌన్ మార్క్ చేశాను. ఇదిగోండి ఇలా రౌండ్గా అయితే రా ఎక్కువ రౌండ్ తీయకండి, ఎందుకంటే మనం విడ్త్ అనేది మూడు పావు పెట్టాం కదా, ఎక్కువ అయిపోతుంది అనమాట. స్కిన్ అనేది ఎక్కువ కనబడిపోతుంది. అలా రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత ఇటైతే కింద వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను చూడండి, పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఎందుకంటే నేను ప్రిన్సెస్ కట్ కట్ చేయాలన్నప్పుడు క్లాత్ ఎక్స్ట్రా పడుతుందండి, అందుకోసం ఖర్చు దగ్గర ఎక్స్ట్రా పెంచాను. ఇప్పుడు చెస్ట్ పాయింట్ కొలుస్తున్నాను చూడండి. షోల్డర్ జాయింట్ కుదిలేసి పైనుంచి కిందకి పది ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కిందన మూడు ఇంచులు, ఈ పైన మూడున్నర ఇంచులు మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటున్నాను ఇలా. ఇప్పుడు మన చెస్ట్ బట్టి ఉంటుందండి. ఇది వచ్చేసి మీడియం చెస్ట్ కాబట్టి ఒకటిన్నర ఇంచులు పెట్టాను. మీకు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు పెట్టండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి వన్ ఇంచే పెట్టండి. నేనైతే మీడియం చెస్ట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ పెట్టానండి. పైకి వన్ ఇంచ్ మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఇదిగోండి ఇలా కలిపేసేయండి. వీళ్ళు ప్రిన్సెస్ కట్ కావాలని అడిగారు, షేప్ బెల్ట్ కూడా అడిగారండి, అందుకని మనం ఈ విధంగా డ్రా చేస్తున్నాము. చూడండి ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర డాట్ పెట్టుకుని ఇలా కలిపేసేయండి. ఒక పావించు చంక వైపున కింద మార్కింగ్ ఇలా చేసుకోండి, సరిపోతుందండి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డాట్ వేయాలనుకుంటే మాత్రం ఈ చెస్ట్ పాయింట్ తిన్నగానే వేయండి, టూ ఇంచెస్ సరిపోతుందండి డాట్ అనేది. ఇక్కడ పైకి ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కిందకి రౌండ్గా కలిపేసేయండి. మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తాం. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించండి. ఎక్కడంటే మనం ఏదైతే కటింగ్ చేసి జాయిన్ చేస్తామో అక్కడ మాత్రమే దించండి, ఎందుకంటే అలా జాయిన్ చేసినప్పుడు పైకి ఎక్కుతుందండి, క్లాత్ తగ్గుతుంది కాబట్టి కొంచెం దించండి. ఇప్పుడు నేను ఒకటి మర్చిపోయానండి, కస్టమర్ వచ్చేసి షేప్ మార్చమన్నారు నెక్. నాకు ఇప్పుడు గుర్తు వచ్చి నేను మరలా రౌండ్ని ఇలా తిప్పాను అనమాట. వాళ్ళు చాలా బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. నెక్ అయితే ఒక్కోటి ఒక్కొక్కలాగా పెట్టమన్నారు షేపు. నేను మర్చిపోయి రౌండ్ అనేది పెట్టేశాను, ఆల్రెడీ రౌండ్ కుట్టాను. సో నేను దీనికి ఇది ఇలా కొంచెం చేంజ్ అయితే ఇచ్చానండి. డ్రా చేసిన విధంగా ఇలా కటింగ్ చేసుకుంటూ రావాలి. మీరు వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, నేను మధ్యలో టిప్స్ అనేది షేర్ చేస్తుంటాను.
మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయ్యేంత వరకు కూడా మీరు వీడియోని చూడండి, నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అవ్వద్దు. నేను ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా రోల్ చేస్తున్నాను చూడండి. ఇలా చేయడం వల్ల వేరే పార్ట్కి కూడా ఇలాగా మార్కింగ్ అనేది వస్తుంది. మనకి మళ్ళీ కొలతలు కొలవాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా మార్కింగ్ పడుతుంది. నేను చెప్పే టిప్ ఏంటంటే ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా కటింగ్ చేయొద్దండి. కటింగ్ చేయలేదు చూసారా, నేను నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ చేస్తాను. నేను చూపిస్తానులేండి, వేరొక వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. షార్ట్ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. హ్యాండ్ కోసం నేను ఇలా నాలుగు మడతలు వేసిన తర్వాత చివరి ఎడ్జ్లో ఒక పావించ్ లైన్ అనేది డ్రా చేశానండి. అంచు తిప్పి కుడతాం కదా, అందుకోసం లైన్ డ్రా చేసి పదిన్నర ఇంచులు అయితే హ్యాండ్ హైట్ అయితే మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులండి. ఇది కూడా నడుము లూజుని బేస్ చేసుకునే పెట్టాలి. నడుము లూజు ముప్పై ఇంచులు కాబట్టి నేను మూడు ఇంచులు అనేది మార్క్ చేసుకున్నానండి. ఎక్కువ ఉంటే కనుక మూడున్నర ఇంచులు పెట్టుకోవాలి హ్యాండ్ డౌను. హ్యాండ్ చివరి లూజు పదకొండు ఇంచులు వచ్చిందండి, అంటే ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకున్నాను. పైనుంచి ఒక ఆరు ఇంచుల దగ్గర కూడా ఒక లూజ్ అనేది తీసుకుంటానండి నేను ఎల్బో హ్యాండ్స్కి. ఆరు ఇంచుల దగ్గర లూజు పన్నెండు ఇంచులు వచ్చిందంటే ఆరు ఇంచులు మార్క్ చేసుకున్నాను. చంక లూజ్ అయితే ఏడున్నర కదా, ఏడున్నరకి మార్క్ చేసుకున్నాను. మీకు చంక లూజ్ ఐడియా ఉంటుంది కదా, నడుము లూజులో నాలుగో భాగమే చంక లూజ్ వస్తుందండి ఎవరికైనా. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఖర్చు అనేది లైన్ డ్రా చేస్తున్నాను ఖర్చు కోసం. ఇక్కడ హ్యాండ్ కరువు తీయడం చాలామందికి రాదు కదా, మీకు ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. ఇక్కడ లూజ్ ఎంత ఉందో ఇలా పెట్టుకుని సగానికి మార్క్ చేయండి. సగానికి మార్క్ చేసిన లైన్ పైకి లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచులు మార్క్ చేయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ రానిచ్చి ఇలా కిందకి ఈ మార్కింగ్ కలిపేసుకుంటూ డ్రా చేయండి. ఈ టిప్ అనేది పాటించండి. అంటే హ్యాండ్ కరువు తీయడం రాకపోతే కనుక ఇలా ట్రై చేయండి, బాగా వస్తుందండి ఇలా ట్రై చేస్తే. కొత్త వారి కోసం చెప్పాను, మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే ప్రత్యేకంగా వీడియో అయితే హ్యాండ్ గురించి తీస్తానండి. కామెంట్ బాక్స్లో అడగండి, ఎంతమందికి ఎక్కువ డౌట్స్ ఉంటే నేను మరలా ఒక వీడియో చేస్తాను. ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది తీసుకుంటున్నాను. హ్యాండ్ లోత్ అనేది నేను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ చేస్తానండి. మీకు చెప్పడం కోసమే నేను ఇలా తీస్తున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి పర్ఫెక్ట్గా. ఎల్బో హ్యాండ్ కటింగ్ అనేది మన ఛానల్లో షార్ట్ వీడియోలో కూడా నేను వివరంగా అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ చేయాలి. మనం ప్రిన్సెస్ కట్ పెట్టినా కూడా క్రాస్ బెల్ట్ అనేది చాలామంది షేప్ బెల్ట్ అంటారు కదా, షేప్ బెల్ట్ అనేది మనం తీసుకోవాలండి. అంటే వీళ్ళు షేప్ బెల్ట్తో కూడిన ప్రిన్సెస్ కట్ అడిగారు. మనకి షేప్ బెల్ట్ లేకపోతే నడుం పట్టీకి జాయిన్ చేసినట్టుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పట్టీ జాయిన్ చేసుకుంటాం కదా, వీళ్ళకైతే క్రాస్ బెల్ట్ అయితే జాయిన్ చేస్తున్నాం.
ఈ విధంగా క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం పట్టి, కోరా వచ్చిన భాగం ఉంది కదా, ఈ కోరా వచ్చిన భాగాన్ని నడుం పట్టి కింద తీసుకోవాలి. మనకి ఉక్సులు కాజాల పట్టి కూడా సపరేట్గా తీసుకోవాలండి. నార్మల్గా డీప్ నెక్ అయితే నెక్కి మిగిలిన క్లాత్ని పెట్టుకుంటాం కదా, దీనికైతే సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ మన వైపు వేసుకొని బ్యాక్ పార్ట్ లైనింగ్ ఉంది కదా ఇలాగా, ఇంకా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలానా వేసుకోవాలి. ఇలా వేసుకొని హ్యాండ్స్ అటు చివరి వైపు హ్యాండ్స్ అనేది వేసుకోవాలి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి, అంటే మనకి క్లాత్ జరిగిపోతూ ఉంటుంది కదా, సిల్క్ క్లాత్ చూసుకొని కొత్త వారైతే పిన్స్ అనేది పెట్టుకుని కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు మనకి ఏ ఫ్యాబ్రిక్ అయినా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు లైనింగ్ బేస్ కట్ చేస్తాం కదా, అలా కట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రానే తీయాలండి. ఏదైనా సరే బ్లౌజెస్ ఏంటి, ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఏదైనా సరే ఎక్స్ట్రాగా ఉంచుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారుగా ఫైనల్గా కటింగ్ అయితే పూర్తయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టిచ్చింగ్ మరొక వీడియోలో పెడతాను. Thank you for watching.